Guntur Kaaram సినిమా విడుదలయ్యి నిన్నటికి వారం రోజులు పూర్తయింది. అలాగే hanuman సినిమా కూడా విడుదలయ్యి నిన్నటికి వారం రోజులు పూర్తయింది. ఈ రెండు సినిమాలకు మొదటి వారం రోజుల్లో ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్నది మరో వీడియోలో చెప్పుకుందాము. కానీ అసలు ఈ రెండు సినిమాలకు టోటల్గా ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చే ఛాన్స్ ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. mahesh babu గుంటూరు కారం సినిమాకు ప్రస్తుతం ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా 7 కోట్ల నుంచి 10 కోట్ల రూపాయల లోపు కలెక్షన్లు వస్తున్నాయి. ఈ వీకెండ్ నాటికి ఇదే రోజులో కూడా కలెక్షన్లు ఉండబోతున్నాయి. రాను రాను ఈ సినిమాకు కలెక్షన్లు తగ్గుతూ వస్తాయి తప్పితే పెరిగే ఛాన్స్ అయితే అస్సలు లేదు. సంక్రాంతి పండుగ సీజన్ కాబట్టి మొదటి వారం రోజుల్లో ఈ సినిమాకు చెప్పుకోదగ్గ రీతిలోనే కలెక్షన్లు వచ్చాయి. ఫ్లాప్ అయిందంటూ అస్సలు బాగాలేదంటూ టాక్ వచ్చినా ఈ రేంజ్ కలెక్షన్ రావటం అనేది మాత్రం నిజంగా చాలా చాలా గ్రేట్. ఈ సినిమాకు వారం రోజులు పూర్తయ్యేసరికి 140 కోట్ల రూపాయలకు పైగానే గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. ఈ వారం పెద్దగా రిలీజ్లు ఏమీ లేవు. కానీ జనవరి 26వ తారీఖున తెలుగులో కొత్త సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ధనుష్ గారి కెప్టెన్ మిల్లర్ సినిమాను జనవరి 26వ తారీఖునే రిలీజ్ చేయబోతున్నారు. అలాగే శివకార్తికేయన్ అయలాన్ సినిమాను కూడా తెలుగు డబ్బింగ్ వర్షన్ను అదే రోజు రిలీజ్ చేయబోతున్నారు. ఆ మరుసటి నెలలోనే అంటే ఫిబ్రవరిలో వరుసగా కొత్త సినిమాలు రాబోతున్నాయి. సో ఎంత లేదన్నా ఈ నెలాఖరు వరకు మాత్రమే గుంటూరు కారం సినిమాకు కాస్త చెప్పుకోదగ్గ రీతిలో కలెక్షన్లు వస్తుంటాయి. సో ప్రతిరోజు యావరేజ్గా 5 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చినా ఫైనల్గా వచ్చేసరికి దాదాపుగా 200 నుంచి 230 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు అయితే ఈ సినిమాకు వచ్చే ఛాన్స్ ఉంది. అంతకుమించి ఈ సినిమాకు కలెక్షన్లు వస్తాయని నేను అనుకోవటం లేదు. అలా ఎందుకు అంటున్నానంటే గతేడాది సంక్రాంతికి వాల్తేరు వీరయ్య సినిమా వచ్చింది, బ్లాక్ బస్టర్ హిట్ అయింది కదా, దానికే 210 కోట్ల రూపాయల గ్రాస్ వచ్చింది. ఇద్దరు హీరోలు నటించిన సినిమాకు కూడా మంచి టాక్ వస్తేనే ఆ రేంజ్ కలెక్షన్లు వచ్చాయి. మరి mahesh babu గుంటూరు కారం సినిమాకు అంతకుమించి కలెక్షన్లు వస్తాయా లేదా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇక hanuman సినిమా విషయానికి వద్దాం. hanuman సినిమాకు ఇప్పటివరకు అంటే వారం రోజులు ముగిసేసరికి 140 కోట్ల రూపాయలకు పైగానే గ్రాస్ను కలెక్ట్ చేసింది. అవును, mahesh babu గుంటూరు కారం సినిమాతో సరిసమానంగా గ్రాస్ను hanuman సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఈ రెండు ప్రాంతాలు గట్టి ఆయువు పట్టిగా ఉన్నాయి. తెలుగులో థియేటర్లు తక్కువగా ఉన్నాయి. అయినా కూడా అవన్నీ హౌస్ఫుల్ బోర్డులతో దర్శనమిస్తున్నాయి. ఈ సినిమా కలెక్షన్లు ఎప్పట్లో తగ్గేలా అయితే అస్సలు లేదు. లాంగ్ రన్లో ఈ సినిమాకు కనీసం తక్కువలో తక్కువ 250 కోట్ల రూపాయల గ్రాస్ అయితే వచ్చే ఛాన్సులు అధికంగా ఉన్నాయి. మామూలుగా అయితే కేవలం తెలుగు రాష్ట్రాల్లో అయితే దీనికి 100 నుంచి 150 కోట్ల రూపాయల గ్రాస్ మించి కలెక్షన్ రావు. కానీ అటు ఓవర్సీస్ కానీ ఇటు హిందీ రాష్ట్రాలు కానీ ఈ సినిమాకు విపరీతంగా కలెక్షన్లను తెచ్చిపెడుతున్నాయి. అందుకే ఈ రెండు ప్రాంతాల నుంచి ఏకంగా 100 కోట్ల గ్రాస్ అనేది తీసుకురావడం యమా ఈజీ. కేవలం హిందీ రాష్ట్రాల్లోనే ఈ 100 కోట్ల గ్రాస్ను ఈ సినిమా తెస్తుందని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. అదే జరిగితే hanuman సినిమాకు 250 కోట్ల రూపాయల గ్రాస్ అనేది యమా ఈజీ. చూడాలి మరి లాంగ్ రన్లో ఈ సినిమాకు ఎన్ని కోట్ల గ్రాస్ వద్ద కలెక్షన్ల పరుగు ఆపుతుందో అన్నది. ఇదండి hanuman గుంటూరు కారం సినిమాలు ఎన్ని కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రాబట్టే ఛాన్సులు ఉన్నాయి అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.